సత్య.
వచ్చేసారా? ఫ్రెష్ అయ్యి భోజనం పెడతాను.
లేదు, క్లయింట్స్తో కలిసి బయట తినేసి వచ్చాను. సత్య, బాగా హెడ్డేక్గా ఉంది, కాస్త కాఫీ ఇవ్వవా?
అరేరే, కాఫీ పౌడర్ లేదండి, టీ తీసుకురానా?
ఏదో ఒకటి తీసుకురా, తల బద్దలవుతుంది.
ఒక 5 నిమిషాల్లో తీసుకొస్తాను. డాడీ, ఏమైంది? హెడేక్ అంటున్నారు?
ఏం లేదు తల్లి, కంటిన్యూగా మాట్లాడడం తిరగడం కదా, కొంచెం తలనొప్పిగా ఉంది.
ఓ, టాబ్లెట్ తీసుకురానా?
అంత సివియర్ ఏం కాదమ్మా, ఇలా రా కూర్చో. నీ జాబ్ ఎలా ఉంది?
హా, బాగుంది డాడీ. ఈరోజు నేను ఒక అతన్ని ఇంటర్వ్యూ చేశాను.
అవునా, ఎవరతను?
అతను ఎవరో కాదు డాడీ, మీ నేహా. ఇంకా చాలు, డాడీకి హెడేక్ అంటున్నాడు కదా, నువ్వు లోపలికి వెళ్ళు. సరే మమ్మీ.
అరే, అంత హెడేక్ ఏం లేదు, అయినా నా కూతురు నాతో మాట్లాడుతుంటే నువ్వేంటి మధ్యలో?
అది కాదండి, తను కూడా పని చేసి అలసిపోయి వచ్చింది కదా, రెస్ట్ తీసుకొని మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలి కదా.
నేహా, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందా?
అదేం లేదు డాడీ, నార్మల్గానే ఉంది.
సరే, నాతో ఏదైనా మాట్లాడాలా?
ఏం లేదు డాడీ, మీరు రెస్ట్ తీసుకోండి.
సరే.
దేవా, ఒక్కసారో రెండుసార్లు లేదా ఎవరో ఇన్ఫ్లుయెన్స్ ద్వారానో డాడీ చేసిందైతే తప్పే. దానివల్ల ఒక కంపెనీ లాస్లోకి వచ్చింది, ఒక కుటుంబం ఇబ్బంది పడింది. కాబట్టి మా డాడీ తరపున నేను క్షమాపణ వేడుకుంటున్నాను. దేవా, కుటుంబాన్ని బాగా చూసుకోవాలనో గొప్పగా ఎదగాలనో తప్పుడు త్రోవలోకి వెళ్ళాడు. క్షమించండి తండ్రి. కానీ ఒక చెడ్డ పేరైతే నాన్నకు పడిపోయింది. మంచి స్నేహితులు శత్రువులుగా మారిపోయారు. దీనిని నేను సరిచేయాలని అనుకుంటున్నాను, కానీ ఏం చేయాలన్నది నాకైతే అర్థం కావట్లేదు. నాన్నలో అయితే తప్పు చేశానే అనే భావన, మంచి స్నేహితుణ్ణి కోల్పోయిన బాధ తనలో ఉందని తన పెళ్లి రోజు మాట్లాడిన మాటల్లో తెలుస్తుంది. హే రేవంత్, నిన్న నేను ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఫోన్ నంబర్ కావాలి.
నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది? తనని స్టూడియోకి నేను తీసుకొచ్చానా లేక తనని నేను ఇంటర్వ్యూ చేశానా నాకు తెలియడానికి?
ఏమైంది, సీరియస్గా ఉన్నా?
ఏం లేదు, అసలు నేను ఎందుకు ఇక్కడ వర్క్ చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. నాకు కొంచెం కూడా సిగ్గు బుద్ధి లేదు.
రేవంత్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
అవును, పిచ్చే పట్టింది. పిచ్చి పని చేసి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు, నన్ను వాడుకుంటున్నారు.
కాస్త అర్థమయ్యేలా చెప్తావా?
నేను నీకంటే 2 ఏళ్ళు సీనియర్ని, ఎన్నో న్యూస్లు తీసుకొచ్చాను, కానీ నాకు ఏ రోజు ఇంటర్వ్యూ చేసే అవకాశం ఇవ్వలేదు. కనీసం న్యూస్ చదివే అవకాశం కూడా ఇవ్వలేదు. కానీ నువ్వు వచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని ఇంటర్వ్యూ చేసే అవకాశాన్ని పొందుకున్నావు. ఇది పక్షపాతం కాదా? ఎంత పని చేసినా రాని ఫలితం కొంతమందిని సెట్ చేసుకుంటే వస్తుందని అర్థమైంది. నేను అమ్మాయిగా పుట్టి ఉంటే బాగుండేది, నాకు ఎక్కువ అవకాశాలు వచ్చేవి.
మరొక్క మాట తేడాగా వాగితే పళ్ళు రాలగొడతాను. ఎవరు ఎవరిని సెట్ చేసుకున్నారు నువ్వు చూసావా? ఏ రోజైనా నేను ఎవరితో అయినా తేడాగా మాట్లాడానా, ప్రవర్తించానా? దేవుని దయవల్ల నా సిన్సియారిటీతో సంపాదించుకున్న అవకాశమే కానీ నేను ఏ తప్పు చేసే రకం కాదు. నాకు అవసరం కూడా లేదు. నేను క్రిస్టియన్ని, నా లిమిట్స్ నాకుంటాయి.
క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్ ఎవరు తప్పు చేయరని అనుకుంటున్నావా?
నిజమైన క్రిస్టియన్స్ ఎప్పటికీ తప్పు.
సార్కి జ్యూస్ ఇవ్వు.
Okay sir. అయినా నీతో నాకు మాటలేంటి? ఇంతకాలం నీ మీద ఒక మంచి ఇంప్రెషన్ ఉండేది. ఈ రోజటితో మొత్తం పోయింది. నీ మొహం నాకు చూపించకు. హే, ఏంటి ఇందాక మీ మధ్య గొడవ?
ఏం లేదు.
ఏం లేదంటే అది అంత కోపంగా నీ మొహం చూపించకు అంటూ వెళ్ళింది. నువ్వేమో ఏం లేదు అంటున్నా. ఏంటి మ్యాటర్?
తనొచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని ఇంటర్వ్యూ చేసే స్థాయికి వెళ్ళింది. ఎలా వెళ్ళగలిగింది అని, ఏ తప్పు చేయకుండా అదే అడిగాను.
తను కొట్టడంలో ఏ తప్పు లేదులే.
హే,
మరింకేంటి, అది సార్ డిసైడ్ చేశారు. పైగా సార్ ఇంటర్వ్యూ చేయమని నేహాకి చెప్తే నేహా నీ పేరు చెప్పింది, రేవంత్ ఉన్నాడు కదా సార్ అని. కానీ సార్ సీరియస్ అయ్యాడు. నేను నువ్వు చేయమని చెప్తుంటే నువ్వు రేవంత్ అంటావేంటి, నా మాట అంటే రెస్పెక్ట్ లేదా అని అన్నాడు. లోపల తనకెంత భయం ఉండినా సార్ చెప్పాడని ఇంటర్వ్యూకి ఒప్పుకుంది. ఓల్డ్ స్టాఫ్ ఇంతమంది ఉండగా సార్ ఆమెకే ఎందుకు అవకాశం ఇచ్చాడు? సార్ మనసులో ఏముందో నాకు తెలియదు, కానీ నేహా అయితే ప్యూర్గా ఉంది.
నేహా ప్యూర్గా ఉందని నీకెలా తెలుసు?
పొద్దున స్టూడియోకి వచ్చినప్పటి నుంచి వెళ్లేదాకా మనతోనే ఉంటుంది. పైగా వాళ్ళ డాడీ పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి ఎవరిని సెట్ చేసుకోవాల్సిన అవసరం తనకు లేదు. గుడ్ మార్నింగ్ మ్యామ్, ఒక చిన్న రిక్వెస్ట్. ఏంటి నేహా? మ్యామ్, నేను నిన్న ఇంటర్వ్యూ చేసిన పర్సన్ నంబర్ కావాలి. ఎందుకు? అంటే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, అందుకని. తెలిసిన వాళ్ళైతే నీకే వాళ్ళ నంబర్ తెలుసుండాలి కదా. అంటే ఇప్పుడు వాళ్ళు మాకు టచ్లో లేరు మ్యామ్, అందుకని. సారీ నేహా, అలా పర్సనల్ నంబర్స్ ఎవరికి ఇవ్వకూడదు. వాళ్ళు మాకు తెలుసు మేడం. అయినా సరే కుదరదు, అర్థమైందా? వెళ్ళి పని చూసుకో. ఛా,
సారీ నేహా.
అవసరం లేదు, ఇంకెప్పుడు నాతో మాట్లాడకు. It's okay, తప్పులు ప్రతి ఒక్కరూ చేస్తారు, కానీ పశ్చాత్తాపడి వాటిని సరిదిద్దుకునేవాడే గొప్పవాడవుతాడు.
Thank you. Madam room నుంచి డల్గా వస్తున్నా, ఏమైంది?
నిన్న ఇంటర్వ్యూ చేసిన శ్రీధర్ సార్ నంబర్ అడిగితే ఇవ్వనంది.
అవును, అలా నంబర్ ఇవ్వరు కదా.
కానీ నాకు కావాలి, ఇంపార్టెంట్.
అంత ఇంపార్టెంట్ ఏంటి?
ఏం లేదులే.
సరే, నేను నంబర్ తీసుకొస్తాను, నాకు పార్టీ ఇస్తావా?
నంబర్ తీసుకొస్తావా? ఎలా?
ఎలాగోలా తీసుకొస్తాలే, చెప్పు, పార్టీ ఇస్తావా?
అయినా పార్టీ ఎందుకు? నంబర్ తీసుకొస్తున్నందుకా?
అందుకు అలాగే నిన్న పెద్ద బిజినెస్ మ్యాన్ని ఇంటర్వ్యూ చేసే అవకాశం వచ్చినందుకు, పైగా ఆ ఇంటర్వ్యూకి ఫుల్ రేటింగ్ వచ్చిందంట.
అవునా?
హా, అందుకే గా party.
Oh God, thank you so much. అయితే ఖచ్చితంగా ఇస్తాను.
ఓకే. సత్య, నేహా శ్రీధర్ని ఇంటర్వ్యూ చేసిందా?
మీకెవరు చెప్పారు?
టీవీలో చూశాను.
అవునండి, నిన్న మీతో దాని గురించే మాట్లాడదాం అనుకుంది, కానీ అప్పటికే మీరు తలనొప్పని బాధపడుతున్నారని నేను మాట్లాడొద్దని అన్నాను.
అంటే తనకు
శ్రీధర్ అన్నయ్యే మీ డాడీకి నేను తెలుసని, నన్ను మోసం చేసిందెవరో ఆయనకు బాగా తెలుసని అన్నాడంట. దాంతో తనొచ్చి డాడీని అడుగుతానని అంది. మళ్ళీ వాటిని గుర్తు చేసుకుని మీరు బాధపడతారని డాడీని అడగకు, నేనే చెప్తానని చెప్పాను.
అయితే నా కూతురు నన్ను ఒక మోసగాడని అనుకుంటూ ఉండొచ్చు, నేను మంచివాడిని కాదని అనుకోవచ్చు.
లేదు డాడీ, నేనెందుకలా అనుకుంటాను? మనుషులన్నాక తప్పులు చేయడం సహజమే. మీరు పశ్చాత్తాపడుతున్నారు, మళ్ళీ ఆ దారిలోకి వెళ్ళలేదు. అది చాలదా మంచివాడు అని అనడానికి?
మొదటి తిమోతి 6:10లో దేవుడు అంటాడు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి అని. ఎందుకు దేవుని వెంబడించాలి? ఎందుకు ప్రార్థన చేయాలి? ఎందుకు బైబిల్ చదవాలి అంటే, ఏదో దేవుడు మన కోసం తన ప్రాణం అర్పించాడు, మన కోసం ఎంతో చేశాడు కాబట్టి మనం ఆయన వాక్యం చదివి ప్రార్థన చేస్తే ఆయనకు కొంచెం సంతోషంగా ఉంటుంది అని అనుకుంటారు. ఏదో దేవుని కోసం అదంతా చేస్తున్నామని అనుకుంటారు. అలా అనుకున్న వారిలో నేను ఒకరిని. కానీ ప్రతి ప్రార్థన నా కోసమని, నేను బాగుండటం కోసమని, ప్రతి వాక్యం నాకు మంచిదాన్ని బోధించే ఒక మార్గమని, దేవునితో సహవాసం నన్ను చెడ్డదారిలోకి వెళ్లకుండా కాపాడే వెలుగని నేను తెలుసుకోలేకపోయాను. అందుకే తప్పుడు త్రోవలోకి వెళ్ళాను. అది తప్పని ఇంకా చేయకూడదని తెలుసుకునే లోపే నా జుట్టును నేనే వేరే వాడి చేతికి ఇచ్చేశాను. ఎంతో ప్రార్థన చేశాను, కన్నీళ్లు విడిచాను, దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాను. దేవుడు ఎన్నోసార్లు శ్రీధర్కి నిజం చెప్పమని నన్ను ప్రేరేపించినా నాకు ధైర్యం సరిపోలేదు. ఏం జరుగుతుందో అని భయపడ్డాను. నేను చేసిన తప్పుకు శ్రీధర్ నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించాలి, కానీ దేవుని దయవల్ల అలా చేయలేదు. నా షేర్ నాకు ఇవ్వనందుకు కూడా నాకు అంత బాధ కలగలేదు. కానీ ఒక ఎంప్లాయీని నమ్మినంత కూడా నన్ను నమ్మలేకపోయాడు. కనీసం నేను చెప్పింది వినలేకపోయాడే అనే బాధే నాలో ఎక్కువైంది.
మరి మీరు 50 లక్షలు తీసుకున్నారని అన్నారు కదా, దేనికోసం తీసుకున్నారు?
6 మంత్స్గా డ్రగ్స్ కొన్నాం కదా, వాటి అమౌంట్ అని చెప్పి ఆ కిషోరే తీసుకున్నాడు.
50 లక్షలా?
అవును.
డాడీ, ఆ డ్రగ్ డీలర్ ఎక్కడుంటాడో మీకేమైనా తెలుసా?
లేదమ్మా, వాడెక్కడుంటాడో నాకు తెలీదు. వాడితో మాట్లాడడం, ఆ డ్రగ్ తీసుకురావడం అంతా కిషోరే చేసేవాడు.
కిషోరా?
అదే తల్లి, నన్ను బెదిరించాడు చూడు వాడు. నేను అలా చేయడానికి మొదటి కారణం కూడా వాడే. వాడే నన్ను మ్యానిపులేట్ చేసి అది కొనేలా చేశాడు.
పోనీ ఆ కిషోర్ ఎక్కడుంటాడో తెలుసా?
ఎందుకమ్మా?
చెప్పు డాడీ, నేనేం అక్కడికి వెళ్ళను.
ఒకప్పుడు ఆ కంపెనీ పక్కనే ఉన్న బిల్డింగ్లో ఉండేవాడు. ఇప్పుడు ఎక్కడుంటున్నాడో తెలీదు. చాలా ఏళ్ళయింది కదా.
ఓ సరేలే.
నువ్వు ఇవేం పట్టించుకోకు. జరిగిందేదో జరిగింది, ఇంకా వదిలే. శ్రీధర్ ఈ పాటికి మర్చిపోయి ఉంటాడని అనుకున్నాను. కానీ వాడికి నా మీద ఇంకా ఎంత కోపం ఉందో నీ ఇంటర్వ్యూ చూశాక అర్థమైంది.
వదిలేయండి, కాలం మారినట్టు మనుషులు వాళ్ళ మనస్తత్వాలు మారుతాయి. డాడీ చాలా బాధపడుతున్నాడు. దేవా, నేను ఎలాగైనా జరిగిందంతా శ్రీధర్ అంకుల్కి చెప్పాలి. ఆయన డాడీని క్షమించినా క్షమించకపోయినా సరే.
లేదు లేదు, అలా ఏముండదు. అడ్వాన్స్ పే చేశారంటే ఆ ప్రాపర్టీ మీదన్నట్టే.
Sridhar uncle, sir, Sridhar sir.
1 minute sir. Okay.
నమస్తే సార్, నేను గుర్తున్నానా సార్? మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను కదా.
హా, గుర్తున్నావు. నిన్నెలా మర్చిపోతాను?
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. మీ అపాయింట్మెంట్ ఇస్తారా ప్లీజ్?
లేదు, నేను బిజీగా ఉంటాను.
ప్లీజ్ సార్, ఈరోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఒక వారం తరువాతైనా సరే.
ఏం మాట్లాడతావు? మీ డాడీ గురించే కదా. ఆయన ఏ తప్పు చేయలేదనేగా చెప్తావు, లేదా క్షమించమని అడుగుతావు, అంతే కదా. మీ డాడీ ఇలా మాట్లాడమని చెప్పాడా? మళ్ళీ నా జీవితంలోకి వచ్చి మళ్ళీ నన్ను నాశనం చేయాలని చూస్తున్నారా తండ్రి కూతుళ్ళు?
సార్, నేను మీ బాధను అర్థం చేసుకోగలను, కానీ నాకు కొంచెం టైం ఇవ్వండి. ఒక్క అపాయింట్మెంట్ సార్, నేను మిమ్మల్ని ఆఫీస్లో కలుస్తాను.
సరే, ఇదిగో నా విజిటింగ్ కార్డ్. రేపు మధ్యాహ్నం 2 తర్వాత రా.
Thank you sir.
Sir, మనం కారులో వెళ్తూ మాట్లాడుకుందామా? సరే.
నజరేడా యేసయ్య, నువ్వెంతో గొప్ప దేవుడవు. నీ కార్యాలు నేను ఊహించలేనివి, వర్ణించలేనివి. దేవా, నేను అక్కడ జాయిన్ అవ్వడం, కొద్ది రోజుల్లోనే నన్ను అక్కడ గొప్ప చేసి ఇంటర్వ్యూ చేసే ప్లేస్కి నన్ను తీసుకెళ్లడం, అది కూడా శ్రీధర్ అంకుల్ని ఇంటర్వ్యూ చేసేలా చేయడం, దాని తరువాత నిజం తెలియడం, డాడీ జీవితంలో ఉన్న గాయాన్ని కట్టడానికే ఇదంతా చేస్తున్నావని నమ్ముతున్నాను. అదే నిజమైతే రేపు నేను ఎలా మాట్లాడాలి, ఎలా అర్థమయ్యేలా చెప్పాలనేది నాకు బోధించండి. నేను కాదు తండ్రి, అసలు అక్కడ ఏం జరిగిందో నువ్వే నా ద్వారా ఆయనకు అర్థమయ్యేలా చెప్పు. నేను చిన్నపిల్లను, నాకు ఎలా మాట్లాడాలో తెలియదు. నాకు మాటలను అందించు తండ్రి. ఆమెన్.
హాయ్, నా పేరు నేహ. నిన్న సార్ నాకు 2 o'clockకి అపాయింట్మెంట్ ఇచ్చారు. హా, చెప్పారు తన కోసం ఒక అమ్మాయి వస్తుందని. వెయిట్ చేయండి, సార్ ఒక మీటింగ్లో ఉన్నారు, అయిపోగానే పంపిస్తాను. ఎంత టైం పట్టొచ్చు? ఇప్పటికీ అయిపోవాలి, మేబీ ఒక 10 minutes. Okay.
ఏంటిది? జ్యూస్ని ఎందుకు ఇలా నేలపాలు చేశావు? క్షమించండి సార్, అందులో ఏదో మందు కలిపారు. ఏంటి? ఎవరు? అది ఆ కిషోర్ సార్. కిషోరా? అవును సార్, నా కల్లారా చూశాను. కిషోర్ని పిలువు. సరే సార్, కానీ నేను చెప్పానని చెప్పకండి సార్, లేదంటే నన్ను చంపేస్తాడు. ఏంటి చంపేస్తాడా? అవును సార్, వాడు అస్సలు మంచోడు కాదు. వాడు చేసిన ఘోరాలన్నీ నాకు తెలుసు. ఏం తెలుసు? ఏం చేశాడు? సార్, వాడు ఈరోజే కాదు, మీకు ప్రతిరోజు జ్యూస్లో ఈ మందు వేసిస్తుంటాడు. దాని తర్వాత వాడు ఏం చెప్పినా మీరు సరే అంటారు. అదొక డ్రగ్ అని విన్నాను సార్. నువ్వు చెప్పింది నిజమని ఎలా నమ్మాలి? ఎందుకు నమ్మాలి? వాడు కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర పని చేస్తున్నాడు. నువ్వొచ్చి 2 ఏళ్లే అవుతుంది. సార్, నేను చెప్పింది అక్షరాల నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా. ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఇప్పుడెందుకు చెప్తున్నావని మీరు అడగొచ్చు. సార్, నా కూతురు చావు బతుకుల మధ్య ఉంటే డాక్టర్స్ 2 లక్షలు అడిగారు. నేను వెంటనే మీ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. మీ అబ్బాయి ఉండే పరిస్థితి ఇలా ఉందని కాస్త డబ్బులు కావాలని అడగగానే మరొక్క మాట మాట్లాడకుండా డబ్బులు ఇచ్చాడు. అలాంటి గొప్ప కొడుకును కన్నా మీరెంతో గొప్పవారు సార్. మీలాంటి వాళ్ళకేం కాకూడదు. అందుకే నాకేమైనా సరే అని ఈ నిజం మీకు చెప్పాలని అనుకున్నాను. వాడెక్కడున్నా వెంటనే నా దగ్గరికి రమ్మను. సరే సార్. హలో ఎస్ఐ గారు. సార్ రమ్మన్నారంట. ఎన్నాళ్ళుగా నడిపిస్తున్నావు ఇలా? సార్, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నా దగ్గరే ఉంటూ నన్నే మోసం చేస్తావా? సార్, నాకేం తెలీదు. మీరు అసలు దేని గురించి మాట్లాడుతున్నారు? ఇప్పటికైనా నిజం చెప్పు, లేదా నా చేతిలో చస్తావు ఈరోజు. చెప్తాను సార్, చెప్తాను. నన్ను క్షమించండి సార్, ఏదో బుద్ధి గడ్డి తిని చేశాను. ఇంకెప్పుడు చేయను సార్. నీకు ఇంకో అవకాశం ఇస్తానని అనుకుంటున్నావా? ప్లీజ్ సార్, నన్ను క్షమించండి. ఎస్ఐ గారు, తీసుకెళ్ళండి విన్ని. Okay sir. Hello
sir, చాలాసేపటి నుంచి నేహా అనే అమ్మాయి వెయిట్ చేస్తుంది.
ఓ, పంపించు.
ఓకే సార్. మిస్ నేహా, నాతో పాటు రండి, తీసుకెళ్తాను. Okay. Hello sir, good afternoon.
హా, రా కూర్చో.
Thank you sir.
చెప్పు, ఏదో మాట్లాడాలి అన్నావు కదా.
ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదే.
సార్, మీరు డాడీ ఫ్రెండ్స్ అని విన్నాను.
అది ఒకప్పుడు.
స్నేహంలో అప్పుడు ఇప్పుడు ఏముంటుంది సార్? అది కూడా మీరు ప్రాణ స్నేహితులుగా ఉండేవారని మా డాడీ చెప్పాడు.
అదేంటో కానీ నేను ఎవరినైతే ఎక్కువ నమ్ముతానో వాళ్ళే నా గొంతు పట్టుకుంటారు.
లేదు సార్, డాడీ ఎప్పుడూ మీకు అన్యాయం చేయాలని అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ కంపెనీ అభివృద్ధిలోకి రావాలని కోరుకున్నారు. రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు, కానీ ఫలితం రాలేదు. అప్పుడే ఆ కిషోర్ అనే వ్యక్తి ఒక ఆలోచన చెప్పాడు. ఇలా ఒక డ్రగ్ ఉంటుంది, అది తీసుకున్నాక మీరేం చెప్పినా వాళ్ళు చేస్తారని, అప్పుడు ఈజీగా ప్రాపర్టీస్ అన్నీ అమ్మేయొచ్చని నమ్మించాడు. పరిస్థితులు మారాలంటే ఇలా కొన్ని చేయాల్సిందే అని మ్యానిపులేట్ చేశాడు. మా డాడీని నమ్మి, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ని నమ్మి మీరు కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలని, కంపెనీని వృద్ధిలోకి తీసుకురావాలని ఆయన కూడా ఆ తప్పు చేయడానికి ఒప్పుకున్నారు. కానీ ఒక్కసారికే తేడా కొట్టేసరికి ఆయన వద్దని నిర్ణయించుకున్నాడు. కానీ కిషోరే డాడీని బెదిరించి పోలీస్ వాళ్లకు చెప్తానని, కంపెనీని లేకుండా చేస్తానని బెదిరించాడు. తప్పక భయంతో తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకొన్ని తప్పులు చేయాల్సి వచ్చింది. సార్, కొన్ని తప్పులు మనం రెండు కారణాలతో చేస్తాం. ఒకటి ఇష్టమైన వాళ్ళ కోసం, రెండు ఇష్టం లేని వాళ్ళ కోసం. మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో నాకంటే మీకే బాగా తెలుసు. మీ మీద అయిష్టంతో అయితే ఈ పని చేసుండరు. మీ మీద గౌరవం, ఇష్టంతోనే ఈ పని చేశారు.
నాకు తెలియకుండా 50 లక్షలు తీసుకున్నాడు.
అవి డ్రగ్ డీలర్కి ఇవ్వాలని ఆ కిషోరే తీసుకున్నాడంట సార్.
అవునా? అయినా నువ్వు చెప్పిందలా నిజమని నేనెందుకు నమ్మాలి? మీ డాడీనే నీకు ఇవన్నీ నేర్పించి పంపించుండొచ్చు కదా.
సార్, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీ నుంచి దూరం అయ్యాక మా డాడీ ఎంతో బాధను అనుభవించాడు. ఇప్పటికీ పశ్చాత్తాపడుతున్నాడు. మీ ఇంటర్వ్యూ చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. అది చూసి తన కూతురిగా తట్టుకోలేక మీ దగ్గరకు వచ్చాను. నమ్మితే నమ్మండి, లేదా మీ ఇష్టం సార్. ఇంకా నేను వెళ్తాను.
హలో సార్, వీడు చేసినవి అన్నీ ఇన్ని కాదు. మీరు పోలీస్ స్టేషన్కి రండి, మాట్లాడుకుందాం. హా, వస్తున్నాను. దయాకర్, శ్రీధర్, నువ్వు ఎలా ఉన్నావు? బావున్నాను, నువ్వెలా ఉన్నావు? రారా కూర్చో. నన్ను క్షమించు. లేదు లేదు, నువ్వేం తప్పు చేశావని. నన్ను క్షమించు, నేను మోసం చేశాను. లేదు దయా, పరిస్థితులు అలా వచ్చాయని తెలుసుకున్నాను.
బాగున్నారా అన్నయ్య గారు?
బావున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
Thank you Yesayya.
ప్రతి మనిషి ఏదో ఒక బలహీన టైంలో తప్పు చేస్తాడు. కానీ అది తప్పు అని తెలుసుకుని పశ్చాత్తాపడి అలాంటి పని మరొకసారి చేయకుండా జాగ్రత్త పడినప్పుడు దేవుడు తిరిగి గొప్ప చేస్తాడు. నువ్వు ఆ తప్పు ద్వారా కోల్పోయిన ప్రతి దాన్ని రెండంతలుగా పొందుకునేలా చేస్తాడు. మోసం అనేది ఘోరమైన పాపాలలో ఒకటి. ఒక తప్పు చేసేటప్పుడు 100 సార్లు ఆలోచించు. ఎందుకంటే నువ్వు ఒక తప్పు చేసేటప్పుడు నీకు తోడుగా ఉన్న వ్యక్తి రేపటి రోజున 10 తప్పులు చేయటానికి కారణమవ్వచ్చు. ఒక తప్పు చేయటానికి నిన్ను ప్రోత్సహిస్తున్నాడంటే తను నీకు మిత్రుడైనా శత్రువుతో సమానం. తప్పును తప్పు అని చెప్పే శత్రువైనా నీకు మిత్రుడు లాంటివాడే. ఏది ఏమైనా మనుషులను నమ్మే కాలంలో మనం లేము. మనకంటూ ఒక తోడు కావాలి. మంచేది చెడేది అని చెప్పే నేస్తం కావాలి. ఎల్లవేళలా మనకు తోడుగా ఉండి మన బలహీన సమయంలో ధైర్యాన్ని నింపి నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు అని హక్కున చేర్చుకుని కన్నీళ్లు తుడవగలిగే ఒక వ్యక్తి కావాలి. ఏ స్వార్థం లేకుండా మనం మంచి కోరగలగాలి. మన సంతోషంలో మన బాధలో మనకు తోడుగా వెన్నంటే నిలబడే ఒక్క స్నేహం మనకు ఖచ్చితంగా కావాలి. ఇలా ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు మాత్రమే. మనుషులు మారొచ్చు, వాళ్ళ మనస్తత్వాలు మారొచ్చు, కానీ ఎన్నటికీ మారనివాడు యేసయ్య మాత్రమే. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళని ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదు. మనల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన గైడెన్స్ మనకు కావాలంటే మనకు పరిశుద్ధాత్మ నడిపింపు ఖచ్చితంగా అవసరం. అది ఎప్పుడు జరుగుతుంది అంటే ప్రార్థనలో, వాక్యంలో, దేవుణ్ణి ఆరాధించడంలో మనం ఎక్కువ సమయాన్ని వెచ్చించినప్పుడు. ఆమేన్. Praise the Lord.